కోల్కతాలో 24 ఏళ్ల న్యాయ విద్యార్థినిపై గ్యాంగ్ రేప్ ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ముగ్గురు నిందితులు మనోజిత్ మిశ్రా, జైబ్ అహ్మద్, ప్రమిత్ ముఖర్జీలను పోలీసులు అరెస్టు చేశారు. జూలై 1 వరకు నిందితులకు కోర్టు పోలీస్ కస్టడీ విధించింది. మనోజిత్ మిశ్రా అనే కాలేజీలోని తాత్కాలిక సిబ్బందిగా పనిచేస్తుండగా మిగిలిన ఇద్దరు అక్కడే విద్యార్థులుగా ఉన్నారు. క్యాంపస్ రాజకీయాల్లో టీఎంసీ మద్దతుదారుగా బాధితురాలు చురుగ్గా ఉండేది. పరీక్ష ఫామ్లను నింపేందుకు ఆమె బుధవారం కళాశాలకు వెళ్లింది. మిగతా విద్యార్థులను పంపేసిన మిశ్రా ఆమెతో పాటు మరో ఏడుగురు విద్యార్థులను యూనియన్ గదికి తీసుకెళ్లాడు. అక్కడ ఆమెను యూనియన్ పదవికి ఎంపిక చేసినట్లు మిశ్రా చెప్పడంతో బాధితురాలు సంతోషించింది. ఇదే అదనుగా భావించిన మిశ్రా ఆమెను బయటకు తీసుకెళ్లి పెళ్లి చేసుకోవాలని కోరాడు. ఆమె తిరస్కరించడంతో సెక్యూరిటీ గార్డుల గదికి తీసుకెళ్లి గ్యాంగ్ రేప్కు తెగబడ్డాడు. హాకీ స్టిక్తో తీవ్రంగా కొట్టారు. కాళ్లు పట్టుకుని వేడుకున్నా వినలేదు. ఘటనను వీడియో తీసి పోలీసులకు చెబితే వాటిని నెట్లో పెడతానని బెదిరించారు. బాధితురాలు తన తండ్రికి విషయం చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది.